భాస్కర శతకం. అనఘునికైన చేకూరు అనర్హుని కూడి చరించునంతలో మనమెరియంగ అప్పుడు అవమానము కీడు ధరిత్రియందు ఏ యనువుననైన తప్పవు యథార్థం తానది ఎట్టులన్నచో ఇనుమును కూర్చి అగ్ని అలయింపదే సమ్మెట పెట్టు భాస్కరా. భాస్కరా, ఇనుముతో కలిసి ఉన్న అగ్నికి సమ్మెటపోటు తప్పనట్లుగా లోకమునందు తగని వానితో స్నేహము చేయుచు సంచరించిన ఎడల ఎంతటి సద్గుణవంతుడికైనను ఏదో ఒక సమయాన అవమానము హాని కలుగును. ఇదే విషయాన్ని సుమతీ శతకకారుడు కూడా ఇలా అన్నారు. కొంచెపు నరు సంగతిచే అంచితముగా కీడు కల్గు అది ఎట్లన్నన్ కించిత్తు నల్లి కుట్టిన మంచమునకే పెట్లు వచ్చు మహిలో సుమతి. అనగా హీనుడైన నల్లి వంటి వారిని చేరదీసినందుకు సజ్జనుడై పరోపకారం చేస్తున్న మంచము వంటి వారికి కూడా దెబ్బలు తప్పవు. నల్లి కుట్టిందని మనము మంచం మొత్తం కర్రతో దులిపేస్తాం. ఆ విధంగా చెడ్డవారిని అల్పులను చేరదీస్తే గొప్పవారికి కూడా ఇబ్బందులు కలగక మానవని కవివాక్కు.